నాకు అసలు రాత్రి నిద్ర పట్టలేదు. అండ్ మనం మాట్లాడుకుందాం ఇది దేని గురించి ఏంటి అని. బట్ ఇప్పుడు కొంచెం టైం లేదు కాబట్టి first of all will get ready. Veeha లేస్తే వీహాకి ఫీడ్ చేసి we have to go. So yeah, అంత కన్ఫ్యూజన్గా ఉంది నాకు. యా, యాక్చువల్లీ టెన్షన్గా కూడా ఉంది, ఎందుకో తెలియదు. But and first time let's go. లేచిందా? లేచింద్రో లేచింద్రో. టైం ఎంత అయింది? 8. సర్జరీకి వెళ్తున్నా కూడా నాకు కొంచెం రెడీ అవుతూ వెళ్తే బాగుంటుంది అనిపిస్తాయి, కొంచెం ఒక బెటర్ ఫీల్ వస్తుంది. Started. Let's go to surgery. Protein bars by any chance వాళ్ళని తిననిస్తే I eat. It's ready. అమ్మలు అమ్మలు తల్లి సీరియస్గా చూస్తుంది ఎందుకు నన్ను? నన్ను సీరియసా? నవ్వచ్చు కదా. ఉంటావా? నేను వెళ్ళేసి వస్తా, నువ్వు ఉండు ఇంట్లో, ఏడవకు, ఎక్కువసేపు ఏడవకు, సాయంత్రంకి వస్తా, ఓకేనా? You're a brave girl, you're a brave strong girl. అమ్మో అమ్మో, ఏంటో చూపు. ఎక్స్ప్రెషన్ ఒక కాలు పైకి లేవు. మాయలో నువ్వు ఉండు బా, బేబీని చూసుకో, నువ్వు బేబీని చూసుకో. ఏంటి? I will miss you. ఎంతసేపు?
8 hours max. Don't worry.
నాకు అసలు రాత్రంతా నిద్రలేదు వెళ్తానని. మమ్మీ ఎక్కడుంది? నేను మైక్ పెట్టుకున్నా, కొత్త మైక్. ఎక్కడున్నా?
అబ్బా బజ్జు నాన్న, ఒక బజ్జు
అది
ఇటు పెట్టు, కొంచెం కార్నర్లో ఉంది.
సరే సరే సరే, లేచావా?
బాయ్. ఏడవకు ఎక్కువ. ఓకే సరే, లైట్ ఆఫ్ చేస్తా. జస్ట్ వాటర్ తాగాలి. అసలు 7 AM నుంచి వాటర్ కూడా తాగకూడదు.
ఈ సర్జరీతో అది పోవాలని, ఎప్పటికీ మళ్ళీ రీఅక్కర్ అవ్వకూడదని దేవుడికి దండం పెట్టు.
దేవుడికి తెలుసు కదా మళ్ళీ రాకూడదని.
Just pray for
I'll pray, I'll pray. We just started from home. Almost 15 minutes drive. Correct sharp 9, 8:59కి ఉంటాను అక్కడ, 9 o'clock. నేను ఆల్మోస్ట్ అక్టోబర్ నవంబర్కి ఆఫీస్కి వెళ్ళిపోదాం అనుకున్నా కదా, అంత సెట్ అయిపోతుంది, నేను చెంగు చెంగున ఆఫీస్కి వెళ్ళిపోదాం అనుకున్నా. అసలు టోటలీ అన్ప్లాన్డ్ ఇట్లా. అంటే ఇప్పటికీ కూడా నేను రికవర్ అవ్వను అని నేను అనుకోలేదు అసలు. It's surprising. అంటే లైఫ్లో మనం కొన్ని ప్లాన్ చేసుకుంటాం కానీ అవి టైంకి అలా అవ్వవు. It's a advocate వాళ్ళు కాల్ చేస్తున్నారు. ఎట్లయితే ప్లాన్ చేసుకున్నామో అప్పుడప్పుడు మన లైఫ్లో థింగ్స్ అలా జరగవు, but we need to be strong about that. అందుకే ఇప్పుడు మా తమ్ముడు కూడా ఇండియాలో, he's in India right now. అమ్మని చూసుకుంటూ ఉంటాడు, ఇల్లుని చూసుకుంటూ ఉంటాడు, వాడు ఒక్కడే జాబ్ చేస్తూ వెళ్ళొస్తూ ఉంటాడు. సో లైఫ్ అంత స్మూత్గా ఆల్ the time ఎప్పుడు ఇలాగే ఉండదు. ఎప్పుడు ఏదో ఒక problem or struggle or anything unplanned సడన్గా రావచ్చు. We need to be well prepared అని చెప్తూ ఉంటాను నేను. He also agrees with it because వాడు కూడా కొన్ని సిచ్యువేషన్స్ చూసాడు వాడి లైఫ్లో. రీసెంట్గా I have seen this plan, term insurance plan, which will help us go through some situations like this when life is unpredictable. మన చేతుల్లో లేనప్పుడు, ఏం జరుగుతుందో తెలియనప్పుడు, what if something happens. I suggested my brother to take a term insurance plan. Just 400 to 500 rupees per month కడితే చాలు. అది మన శాలరీలో ఎక్కువ మనీ కాదు, but it will definitely save us in future. And coverage up to క్రోర్స్లో ఉంటుంది. అండ్ ఆల్సో ఇప్పుడు మనం ఎంత యంగ్గా ఉన్నప్పుడు ప్రీమియం పే చేస్తే అంత బెటర్, ఎందుకంటే యాజ్ we age premium కూడా పెరుగుతూ వస్తుంది. సో తొందరగా కడితేనే మనకి అది బెనిఫిషియల్ కూడా. Link is in description.
ఆ లింక్ క్లిక్ చేస్తే మనం trusted insurance partners, we can compare the plans. And also ఆన్లైన్లో ఈ ప్లాన్ కొంటే మనకి అప్ టు 15% డిస్కౌంట్ కూడా ఉంటుంది. So do check it out.
మనం ఇన్సూరెన్స్ ప్లాన్స్ తీసుకునేది ఏదో జరిగిపోతుందా, ఎప్పుడు బ్యాడ్గానే ఆలోచించి నెగిటివ్గా ఆలోచించి తీసుకోవడం కాదు. It's just that we're securing our family future. మనకి ఫ్యూచర్లో ఇది ఒకటి ఉంది అని ఒక అష్యూరెన్స్ ఉంటే హ్యాపీగా ఉంటుంది కదా, పీస్ఫుల్గా ఉంటుంది కదా మన ఫ్యామిలీ కోసం, మన కోసం. When especially we're the bread winners of the family, then definitely ఇది ఆల్వేస్ మైండ్లో తిరుగుతూ ఉంటుంది, ఫ్యామిలీ సెక్యూరిటీ గురించి, ఫ్యామిలీ సేఫ్టీ గురించి. సో యప్, అందుకే నేను ఈ ప్లాన్ మీకు షేర్ చేశాను. జస్ట్ ఊరికనే 5 మినిట్స్ అట్లా ఉండి వెళ్ళొచ్చు. జాకెట్ తీసుకెళ్ళట్లే నేను, కార్లో వదిలేస్తాను. మా హస్బెండ్ కూడా వస్తారంట. సో ఇదేంటి పని చేయట్లేదా? 10 మినిట్స్ ఉండి వెళ్తా అన్నాడు నాతో. సో నేను రిసెప్షన్లో చెప్పి లోపలికి వెళ్ళిపోవాలి. Yeah, I'm brave, I'm a brave. <laughs>
Good.
సరే, లేట్ అవుతుంది, నేను మెసేజ్ చేస్తా అయిపోగానే, అప్పుడు రండి.
సరే, ఇక్కడ ఉంటా.
ఆహా, ఇప్పుడు కాదు, ఇప్పుడు వెళ్ళిపోండి.
కొంతసేపు ఉంటా.
సరే.
Until you
and Veeha photos పంపిస్తూ ఉన్నాను.
పంపిస్తా.
సరే, bye. Hi, I have a surgery today. My name is Hima.
And first, IMMA?
HIMA.
HI. HIMA. H I. So Hima Varsha? Okay, good. So, anybody coming with you?
Which floor? No, I'm alone, but to pick me up, my husband will come back again.
Okay, so you'll do M elevator up to the third floor and check in.
Okay, thanks. I'm just waiting here. ఇందాక పైకి వస్తున్నప్పుడు లిఫ్ట్లో డాక్టర్ ఇంకా నేను కలిసి వచ్చాను. That was funny and different actually. ఏం మాట్లాడుకోవాలో అర్థం కాలే మా ఇద్దరికి. Hey, it's good day to have a surgery. Worst weather out there అంట ఆయన అంటున్నాడు. This is my observation room, guys. <laughs> So body అంతా వైప్ చేసుకోమన్నారు, సాక్స్ వేసుకోవాలి, డ్రెస్ వేసుకోవాలి, and then yeah, I should be ready.
నాకు చాలా నర్వస్గా ఉంది, కానీ నేను వ్లాగింగ్ చేసుకుంటూ ఇట్లా ఉన్నాను. అసలు ఇది ఏం సర్జరీ ఏంది అని అసలు నేనేం మాట్లాడలేదు, డైరెక్ట్ సర్జరీ పోతున్నా అని చెప్పిన. నాకు పెయిన్ఫుల్ లంప్స్ వచ్చాయి అండర్ ఆర్మ్స్. సో డెలివరీ అయిన ఫస్ట్ వీక్లోనే అవి రావడం స్టార్ట్ అయినాయి. ఇప్పుడు 2.5 మంత్స్ అవుతుంది, ఇంకొక 5 డేస్లో 3 మంత్స్ అవుతుంది. అయినా కూడా తగ్గలేదు. ఎవ్రీ డే పాపను ఎత్తుకోలేక అసలు ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేను అట్లా. Okay, let's go to the surgery and come back.
Knock, knock, can I come in?
Yeah, one second.
Hi, how are you?
ఈ సర్జరీ నాకు second time. Actually first time ఇంత హడావిడి చేయలే, కానీ ఆఫీస్ ప్రొసీజర్ అంటారు కదా, డ్రైన్ చేశారు జస్ట్. ఈ సర్జరీ కూడా అది ఫస్ట్ టైం హీల్ అవ్వలేదనే మళ్ళీ ఇది చేస్తున్నారు. I hope ఈసారి ఇది హీల్ అవ్వాలని. But doctor is saying
I'll be right back, okay?
yeah sure. Doctor ఏమన్నారంటే ఇది చేస్తే ట్రీట్మెంట్, ఇది వన్ కైండ్ ఆఫ్ ట్రీట్మెంటే, కానీ ఇది చేస్తే కంప్లీట్గా ఆగిపోతాయి, మళ్ళీ రాకుండా ఉండదు ఇలాంటి సిచ్యువేషన్ అని గ్యారంటీ లేదు, రావచ్చు any time. So first time చేసిన ప్రొసీజర్ హీల్ అవ్వలే కాబట్టి ఈసారి ఇంకా డీప్గా అనస్థీషియా ఇచ్చి చేసేద్దామని అన్నారు. అందుకని వి ఆప్టెడ్ ఫర్ this. ఒకవేళ ఈ టైంలో చేసింది హీల్ అవ్వాలని అనుకుంటున్నాను, ఇది పెద్ద సర్జరీ కాబట్టి. I'm hoping, I'm praying, I'm manifesting that it should go away. Yeah, and first time చేసినప్పుడు నేను అప్పటికే హీల్ అయిపోతుంది అనుకున్నాను. Somehow it didn't heal. Anyways, pray for me. నేను ఒక సినిమా స్టార్ట్ చేశాను నెట్ఫ్లిక్స్లో. I watch that.
How do you feel now? Show. Show it.
Horrible.
It's done right. It's don't worry.
ఇంటికి వెళ్దాం.
వెళ్ళిపోదాం. Few minutes.
Wanna say something?
ఏమో, ఏమి మాట రావట్లేదు. పెయిన్ వస్తుంది చాలా నాకు. బ్రెస్ట్ ఫీడింగ్ అని నేను టాబ్లెట్స్ ఇవ్వరంట, పెయిన్ కిల్లర్స్ ఎక్కువ. It's crazy. నా జ్యువెలరీ అంతా తీసేయమన్నారు.
ఎక్కడ పెట్టుకున్నావు మరి?
బ్యాగ్లో పెట్టేసా. We're going home finally.
ఎందుకు జ్యువెలరీ తీయమన్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఏదో మెషిన్ యూజ్ చేస్తారంట. అంటే స్కిన్ కట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ
అప్పుడు డ్యూరింగ్ సర్జరీ తీయమన్నారు.
ఇప్పుడు కాదు.
Okay.
అదేదో యూజ్ చేస్తే అది మెటల్ని కరిగిస్తుందంట. అది స్కిన్ మీద ఏదైనా ఏం మెటల్స్ ఉండకూడదంట.
Yeah.
We have to go and see. And ఇవాళ వరకు నన్ను ఫీడింగ్ చేయొద్దన్నారు. Will see tomorrow. ఒక ఆమె వచ్చి ఏం కాదు చేసే అంటుంది. బేబీస్ ఒకతను వచ్చి బేబీ డ్రౌజీగా ఫీల్ అవుతుంది నీతో పాటు, ఇద్దరం పడుకుంటాం అనుకున్నా నేను.
No, let's not do that.
Yeah. నేను ఒక్కదానే వెళ్ళి సర్జరీ చేయించుకుంటే ఏమనిపించింది?
ఇది this is not the first time, right?
ఇది ఫస్ట్ టైం కాదులే, బట్ ఏందో ఎగురుకుంటూ వచ్చా పొద్దున.
At the stop sign, turn left onto Illinois 176 West, West Park
అంటే I'm hope
అంటే
Avenue.
నా హ్యాపీనెస్ ఏంటంటే ఇంకా ఇది రాదేమో, ఇంకా నేను పెయిన్లో ఉండనేమో అని.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే లాస్ట్ 2.5 మంత్స్ నుంచి నేను సఫర్ అవుతున్నా. ఎవ్రీ డే నార్మల్ యాక్టివిటీస్ కూడా చేయలేకపోయాను. So అందుకని.
Continue on Illinois 170.
Hi Milo. Hello. Hi. Hello. చిన్ని తల్లి. పాపం ఏడుస్తుంది, నేను వచ్చి ఎత్తుకోలేదు. ఎత్తుకుంటే she'll ask for feeding కదా, అందుకనే నేను ఎత్తుకోలేదు. అబ్బా. చిన్ని తల్లి, అయ్యో.
మనం ఇప్పుడు మంచిగానే మిల్క్ తెచ్చుకుని అమ్మ ఎదురు కూర్చొని తాగు.
తిక్క రేకముందే పెట్టేయండి.
మీరేం చేసినా ఇవి వర్కౌట్ అవ్వవు అంతే.
ఇవాళ ఏడ్చేది ఖాయం.
తాగాలని.
పట్టుకోదాన్ని.
Daddy is diverting <laughs> baby from mommy.
We are trying.
Thank you so much for watching this vlog. నేను చెప్పినట్టు term insurance plan definitely check చేయండి. లింక్ అదంతా కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. Do check it out. Next వ్లాగ్లో కలుద్దాం. Take care, lots of love, bye.